హలో ఫ్రెండ్స్, హాయ్. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? ఈరోజు నేను నాటుకోడి కర్రీ చేశానండి. గ్రేవ్ గ్రేవ్గా చాలా బాగుంది కదా. ఇది నేను ఎలా చేశాను, ఏమేమి వేసాను అనేది మీకు చూపిస్తాను. ఇది చాలా బాగుంటుందండి. ఇది ఏంటంటే పందెం కోడి అంటారు కదా, పుంజు, ఆ మాంసం అనమాట. ముందుగా అయితే ఒక మిక్సీ జార్ తీసుకున్నాను. మనం మామూలుగా ఉల్లిపాయలు కట్ చేసి వేసుకుంటామండి, కానీ నేనైతే గ్రేవ్ కర్రీస్ చేసేటప్పుడు మాత్రం మిక్సీ పట్టే చేసుకుంటాను. ఫస్ట్ అయితే వెల్లుల్లిపాయలు వేసేసుకున్నాను కొన్ని, అలాగే అల్లం ముక్కలండి. మనం తీసుకునే కర్రీకి సరిపడా ఒక ఉల్లిపాయ, ఒక పెద్ద ఉల్లిపాయ అండి ఇది, కొంచెం పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీలో వేసుకొని ఈ విధంగా పేస్ట్ అయితే చేసుకోవాలి. ఇది అల్లం వెల్లుల్లి ఉల్లిపాయ పేస్ట్ అనమాట. అలాగే ఇది పందెం కోడిది కాబట్టి గట్టిగా ఉంటుందండి, బయట ఉడకడానికి చాలా టైం పడుతుంది. అందుకే నేను కుక్కర్ పెట్టుకున్నాను. అలాగే పల్లి ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ ఎక్కువ హీట్ అయిందండి, అందు గురించి కొంచెం ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసినప్పుడు కొంచెం కలర్ మారిపోయింది. ఇలాగా మనం ఆయిల్లో వేసేసుకొని ఫ్రై చేసుకోవాలన్నమాట. కలరు కొంచెం పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. మనం నాన్ వెజ్ కర్రీస్ వండేటప్పుడు పల్లి ఆయిల్ వేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి కర్రీలు. ఇంతకు ముందంతా పల్లి ఆయిలే వాడేవాళ్ళు మా అమ్మ వాళ్ళు. అలాగే ఇక్కడ నేను వచ్చేసి కొంచెం దాల్చిన చెక్క, అలాగే ఒక యాలుక్కాయ, లవంగాయలు, అలాగే ఒక బిర్యానీ ఆకు, ఇలా మనకి కావాల్సినవి వేసుకున్నామండి. ఇష్టమైతే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. ధనియాల పౌడర్లో కూడా వేస్తారు ఇవి. నేనైతే కర్రీ ఉడికేటప్పుడే వేస్తానండి. మనం అల్లం ఇందులో వేసేసాం కాబట్టి కొంచెం అడుగు అంటుతూ ఉంటుంది, అప్పుడప్పుడు కలుపుకోవాలి. పచ్చివాసన పోయే వరకు ఇలా కలుపుకుంటూ ఉండాలి. ఆయిల్ అనేది మనం నాన్ వెజ్ కర్రీ కాబట్టి కొంచెం ఎక్కువే తీసుకున్నామండి, సరిపడా మనం తీసుకునే చికెన్కి సరిపడా వేసుకున్నాను నేను. అప్పుడప్పుడు అడుగంటకుండా వేయించుతూ ఉండాలి. అలాగే ఒక చిన్న స్పూన్తో పసుపు వేసుకున్నాను. ఇదేంటంటే చాలా బాగుంటుందండి. మనము బయట తీసుకున్న చికెన్లా కాకుండా ఇది నాటుకోడి పుంజు అనమాట. పందెం కోడి అంటారు కదా, ఆ పుంజుది చాలా బాగుంటుందండి. గట్టిగా ఉంటుంది, తినే కొందికి తినాలనిపిస్తూ ఉంటుంది అనమాట. ఎంతైనా నాటుకోడి నాటుకోడి కదా, టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. ఇది మా తమ్ముడు వాళ్ళు ఇచ్చారండి మొన్న. అలాగే ఒక పచ్చిమిర్చి వేసేసుకున్నాము. అలాగే ఒక టమాటా అండి. ఇందులో టమాటా ఇష్టమైతే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. నేను కొంచెం గ్రేవ్ కోసం వేసాను అనమాట, ఒక్క టమాటా వేసుకున్నాను.
మామూలుగా ఉల్లిపాయలు కట్ చేసి వేస్తే అల్లం వెల్లుల్లి తర్వాత వేస్తాను, కాకపోతే ఇప్పుడు అన్నీ కలిపే వేసుకున్నాను అనమాట. మిక్సీ వేస్తున్నాను కాబట్టి. నేను గ్రేవ్ కర్రీలు చేసేటప్పుడు ఉల్లిపాయ మాత్రం మిక్సీలోనే వేస్తానండి, ఎందుకంటే గ్రేవ్ ఎక్కువ వస్తుంది. అలాగే ఉల్లిపాయలు కూడా ముక్కలు ముక్కలుగా అనిపించకుండా చక్కగా వేగుతుంది. అందు గురించి ఇలా పేస్ట్ చేసి వేసుకుంటూ ఉంటాను. పందెం కోడి అయితే చాలా బాగుంటుందండి. నిలవ పచ్చడి పెట్టుకున్నా కూడా చాలా బాగుంటుంది. మనకి మటన్ ఎలా అయితే గట్టిగా ఉంటుందో అలా ఉంటుంది అనమాట. అలాగే ఇప్పుడు ఈ చికెన్ని నేను నిమ్మకాయ వేసుకొని అలాగే పసుపు వేసుకొని శుభ్రంగా కడిగి పెట్టేసుకున్నానండి. కొంచెం ముందే కడిగి పెట్టేసుకోవాలి, ఇందులో నీరంతా పోవాలి. ఒక జల్లి గిన్నెలో వేసుకుంటే బెటర్ అండి, ఎందుకంటే ఈ నీళ్ళు అనేది నీసు వాసన రాకుండా ఉంటుంది. ఒక అరకిలో వరకు ఉంటుందండి ఈ చికెను. ఇది వేసేసుకున్న తర్వాత దీంట్లో నీరంతా పోయే వరకు వేయించుకుంటూ ఉండాలి. తర్వాత తగినంత ఉప్పు, ఎందుకంటే నేను చేత్తో వేయటం అలవాటండి, స్పూను లెక్క చెప్పడం నాకు రాదు, అందుకే నేను చేత్తోనే వేస్తాను. ఆ కర్రీకి సరిపడా చేత్తో వేస్తాము. కొంచెం గ్రేవ్గా చేస్తాం కాబట్టి ఆ కర్రీకి సరిపడానే ఉప్పు వేసాను. ఈ చికెన్లో నీళ్ళు వస్తాయి కదా, ఆ నీళ్ళంతా ఎగిరిపోయే వరకు మనం కొంచెం హైలో పెట్టేసుకొని కలుపుకుంటూ ఉండాలి అడుగంటకుండా. ఇది పుంజుది కాబట్టి ముదురుగా ఉంటుందండి, ముక్కలు అనేది గట్టిగా ఉంటుంది బయట ఉడికితే. అందు గురించి కుక్కర్లో అయితే తొందరగా ఉడికిపోతుంది, అలాగే మంచిగా ఉడుకుతుందని కుక్కర్లో వేస్తుంటాను నేను. అలాగే కారం నేను కొంచెం పెద్ద స్పూన్తోనే తీసుకున్నానండి, ఒక స్పూన్నర తీసుకున్నాను కారం. నాన్ వెజ్ కర్రీలోకి కొంచెం కారం ఎక్కువ ఉంటేనే బాగుంటుందండి, ఎందుకంటే కర్రీ నీసు వాసన రాకుండా ఉంటుంది. ఇంకా కారం ఎక్కువ తినేవాళ్ళైతే ఇంకొంచెం వేసుకున్నా పర్లేదండి. ఇది ఇంట్లో పట్టించిన కారమే కాబట్టి అంత మంట ఉండదు, మరీ మంటగా ఏమి ఉండదు. ఇది అడుగంటకుండా అప్పుడప్పుడు కలుపుకుంటూ ఉండాలి. ఇందులో నీరంతా ఎగిరిపోయి ఆయిల్ పైకి వచ్చే వరకు ఇలా వేయించుకుంటూ ఉండాలి, మనం అప్పుడప్పుడు కలుపుతూ ఉండాలి. ఇక్కడ నేను వేస్తున్నది చికెన్ మసాలా అండి. ఇది ఒక అర స్పూన్ వరకు చికెన్ మసాలా వేసుకున్నాము.
మా చిన్నప్పుడైతే మా అమ్మ ఏం చేసేదంటే ధనియాలు, వెల్లుల్లిపాయ, ఎండి కొబ్బరి ఇలాంటివి కొన్ని వేసి అప్పటికప్పుడు రోట్లో దంచి వేస్తూ ఉండేది. అసలు అవి వేసినప్పుడు ఎంత మంచి వాసన వచ్చేదో. అలాగే ధనియాల పౌడర్ కూడా వేసుకున్నానండి. ఇది ఉట్టి ధనియాల పౌడరేనండి, ఇందులో ఏమీ వేయలేదు నేను. అంటే లవంగాయలు, దాల్చిన చెక్క ఇలాంటివి ఏమీ వేయలేదు. మనం ఆల్రెడీ కర్రీలో వేసుకున్నాం కాబట్టి ఘాటు ఎక్కువ అవుతుందని చెప్పేసి నేను ఉట్టి ధనియాల పౌడర్ మాత్రమే వేసాను ఇందులో. అప్పట్లో మిక్సీలు ఉండేవి కాదు కదా, అప్పటికప్పుడు నూరి అల్లం వెల్లుల్లి కానీ ఇలా ధనియాలు, ఎండి కొబ్బరి, వెల్లుల్లిపాయ ఇలాంటివన్నీ కలిపి దంచుతుంటే మంచి వాసన వచ్చేదండి. ఎంతైనా ఆ రోజులు వేరు కదా, చాలా బాగుండేవి. ఆ రోజుల్లో ఏం వండినా కూడా అమ్మ వండి పెడితే చాలా అంటే చాలా ఇష్టంగా తినేవాళ్ళం. అలాగే మనం ఇక్కడ కర్రీకి సరిపడా వాటర్ వేసేసుకున్నాం. కొంచెం గ్రేవీ ఎక్కువ కావాలనుకుంటే ఇంకెక్కువ వాటర్ వేసుకోవచ్చండి. కొంతమంది ఏంటంటే నాటుకోడి పులుసు అని చెప్పి పులుసు పులుసుగా అంటే ఎక్కువ వాటర్ వేసుకొని ఎక్కువ వాటర్ వాటర్గా ఉంటే ఇష్టపడతారు. నేను మరీ అంత వాటర్గా నాకు అంత ఇష్టం ఉండదండి. కొంచెం గ్రేవీ ఎక్కువగా చిక్కగా ఉంటే నాకు ఇష్టము. అందుకోసమే ఒక గ్లాస్ నీళ్ళు అయితే వేసుకున్నాను, ఒక పెద్ద గ్లాస్తో. అలాగే ఇప్పుడు చూసుకోవచ్చు, ఉప్పు కానీ కారం కానీ ఏమైనా తక్కువైతే ఇప్పుడు వేసుకోవచ్చు ఈ టైంలో. ఫస్ట్ టైం ఎవరైనా వండినా కూడా చాలా ఈజీగా వండుకోవచ్చండి. కుక్కర్లో కర్రీ సింపుల్గా వండుకోవచ్చు, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అప్పట్లో కట్టెల పొయ్యి మీద వండి రోట్లో అప్పటికప్పుడు దంచి వేస్తూ ఉంటే అసలు అది ఎంత బాగుండేదో. కానీ కట్టెల పొయ్యి మీద ఏది చేసినా కూడా చాలా బాగుంటుందండి. నేను అప్పుడప్పుడు చేస్తాను, ఏదన్నా అంటే ఫిష్ కర్రీ అలాంటివి చేసినప్పుడు, లేకపోతే బగారా రైస్ అలా చేసినప్పుడు, కొంచెం ఎక్కువ చేసినప్పుడు కట్టెల పొయ్యి మీద చేసుకుంటే ఆ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఇందులో అన్నీ వేసేసుకున్నాం కదా, కొత్తిమీర కూడా వేసేసుకున్నాము. మూత పెట్టేసుకొని ఒక ఐదు విజిల్లు రానిచ్చేయాలి. కుక్కర్లో వండితే తొందరగా అయిపోతుందండి. ఏదైనా కూడా తొందరగా మనకి పప్పు కూడా బయట కాకపోతే ఆ పప్పు కొంచెం ముందుగా నానబెట్టుకుంటే బయట వండుకున్నా కూడా తొందరగా ఉడుకుతుందండి కందిపప్పు వండినప్పుడు.
కానీ ఇలా విజిల్ వస్తుంటేనే అసలు కర్రీ అయితే చాలా అంటే చాలా మంచి స్మెల్ వస్తుంది. ఇల్లంతా కూడా మంచి స్మెల్ వస్తుంది అనమాట. చాలా చాలా టేస్ట్ బాగుంటుంది, ఎందుకంటే నాటుకోడి కదండి. ఇది మనకి పొద్దాకలా దొరకదు. మనం మామూలుగా చికెన్ అయితే ఎప్పుడు తెచ్చుకుంటూ ఉంటాం, కానీ నాటుకోడి అనేది పొద్దాకలా దొరకదు. షాపుల్లో కూడా పొద్దాకలా ఉండవు అవి. మాకు మా తమ్ముడు వాళ్ళు ఇస్తూ ఉంటారు అప్పుడప్పుడు. మా తమ్ముడు పందానికి వెళ్తుంటారు. ఇంకా అయిపోయింది. ఐదు విజిల్లు వచ్చిన తర్వాత ఇలా కర్రీని బౌల్లోకి తీసేసుకోవటమే. కావాలంటే పైనుంచి కొంచెం కొత్తిమీర వేసుకోవచ్చు. చూసారు కదా, టేస్టీ టేస్టీ నాటుకోడి కర్రీ రెడీ అయిపోయిందనమాట. చాలా అంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. తప్పకుండా ట్రై చేసి చూడండి. ఎలా వచ్చిందనేది కామెంట్ చేయండి. Thank you so much.